Chandrababu Naidu గారి సుడిగాలి పర్యటన ఢిల్లీ అయితే వెళ్ళొచ్చేశారు. కీలక అంశాల మీదే అటు నరేంద్ర మోడీతో, అలాగే కేంద్ర మంత్రులతో పాటు అమిత్ షాతో పాటు నితిన్ గడ్కరీ, అలాగే శివరాజ్ సింగ్ చౌహాను, అలాగే మనోహర్ లాల్ ఖట్టర్ వీళ్ళందరినీ కలిసి కూడా కీలక అంశాల గురించి, ప్రధానంగా అమరావతి గురించి చర్చించారు. ఆ చర్చలకు సానుకూలంగానే స్పందించారు. కేంద్రం నుంచి రావాల్సిన కేంద్ర కార్యాలయాలు ఏవైతే ఉన్నాయో అమరావతికి రావాల్సినవి దాదాపు నలభై ఐదు కేంద్ర కార్యాలయాలు కూడా అమరావతికి తిరిగి రావడానికి ఇమీడియట్గా చర్యలకు కూడా ఉపక్రమించింది కేంద్రం అని ఒక గుడ్ న్యూసే మోసుకొచ్చారా? అసలు ఏం జరిగింది చర్చల్లో, భేటీలో ప్రధానంగా చర్చిన అంశ చర్చించిన అంశాలు ఏంటి, వీటి మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. ఒక రకంగా సుడిగాలి పర్యటన అయినా చాలా కట్ అంటే షార్ప్గా కట్గా తేల్చుకొచ్చేశారు చంద్రబాబు నాయుడు గారు. గతంలో కాదు, ఇంతకుముందు jagan వెళ్ళొస్తే అసలు దేనికి వెళ్ళొచ్చేవారు కూడా చెప్పేవారు కాదు. ఈయన పోనీ ఎక్స్లోనైనా ఒక ట్వీట్ పెట్టి మొత్తం వివరంగా రాశారు. ఎలా చూడాలి ఈ పర్యటన?
ఖచ్చితంగా చంద్రబాబు గారు ఎప్పుడు వెళ్ళినా సరే ఢిల్లీ వెళ్తే ఎందుకు వెళ్ళారు, ఏం చేశారు, ఎవరిని కలిశారు, ఎవరిని కలుస్తున్నారు, ఆ సందర్భంగా ఏం మాట్లాడారు, ఇదంతా ప్రతి ముక్క ఉంటుంది.
ఏం మాట్లాడారు?
ఆయన మంచి కమ్యూనికేటర్.
అవును.
ట్విట్టర్లో కానీ ఫేస్బుక్లో కానీ ఈవెన్ చిన్న చిన్న ఇన్సిడెంట్స్ మీద స్పందన ఉంటుంది, మాట్లాడతారు, ఇదంతా ఆయన దగ్గర ఆ లక్షణం ఉంది. ఈయన దగ్గర ఆ లక్షణమే లేదు. కంప్లీట్ డిఫరెంట్ ఆస్పెక్ట్ అన్నమాట.
అసలు మీడియం దగ్గర రానివ్వరేమో.
దగ్గరికి రానిరు. ప్లస్ ఈయన కూడా ఎప్పుడో ఓ ట్వీటు ఆ వ్యవహారాలు ఉంటాయి, రేర్ ట్వీట్లు ఉంటుంటాయి.
ట్వీట్లు కూడా రేరే నాకు తెలిసి. మొన్న ఐదేళ్ళ ఢిల్లీల గురించి పెద్దగా ట్వీట్లు ఏం చేయలేదు మరి.
అదే అనేది రేర్ ట్వీట్లే అంటున్నా. అసలు ఆ పర్యటన ఏం చెప్పడే.
లేదు, చేయలేదు. అవును
ఈవెన్ గవర్నమెంట్ ప్రెస్ నోట్ కూడా ఇప్పుడు తెలుగుదేశం పార్టీది కార్యక్రమం అంటే, చంద్రబాబు కార్యక్రమం అంటే పొద్దున్న నుంచి సాయంత్రం దాకా స్క్రోలింగ్లు వస్తాయి వాళ్ళ దగ్గర నుంచినే, అలాగే వార్తలు వచ్చేస్తాయి, తర్వాత బయటలు వచ్చేస్తాయి, అన్నీ ఉంటాయి.
అవును.
అదే జగన్మోహన్ రెడ్డి దానికి వచ్చేటప్పటికి మొత్తం కలిపి ఒక క్లిప్పు, ఓ పేపర్ క్లిప్పు, ఒక వీడియో బయట.
కానీ ఇక్కడ చిన్న డిఫరెన్స్ ఏంటంటే, నేను గమనించింది అన్నాళ్ళుగా, బాబు గారు ఢిల్లీ వెళ్తే ఆయన వెళ్ళి అక్కడ కూర్చునే ముందే బాబు గారు కూర్చోబోతున్నారు, పలానా సోఫాలో కూర్చున్నారు, పలానా మాటలు మాట్లాడి అన్నిటికంటే ముందు ఆంధ్రజ్యోతిలోను ఏబిఎన్లోనూ వచ్చేస్తూ ఉంటుంది. కానీ ఎన్నాళ్ళలో కనీసం జగన్మోహన్ రెడ్డి గారి వెళ్ళిన సాక్షిలో ఒక చిన్న బ్రేకింగ్ కూడా చూడలేదు. అంటే ఆయన వాళ్ళకి ఇన్ఫర్మేషన్ రాకో లేదంటే వాళ్ళు చెప్పకూడదన్న.
అంటే యాటిట్యూడ్ని బట్టి ఉంటుంది. ఈయన మొదటి నుంచి చెప్పుకున్నట్టు ప్రెస్ డార్లింగ్ చంద్రబాబు.
అదే.
ఈయన ప్రెస్ అంటే ఆయనే యజమాని కాబట్టి ఆ ఫీలింగ్లోనే ఉంటాడు. దానివల్లనే సమస్య వస్తుంది, అక్కడ ఇద్దరి మధ్యన గ్యాప్ వస్తుంది.
అవును. ఏ అంశాల మీద చర్చించారు మంత్రులతో? ప్రధానంగా అమరావతి ఒకటేనా మెయిన్ టార్గెట్?
మెయిన్ డబ్బులు కావాలి అర్జెంటుగా, ఏ విధంగా డబ్బులు కావాలి, ఎలా కావాలి, ఈయన దగ్గర మంచి ఫైనాన్స్ బృందం ఉంటుంది, వాళ్ళు కేంద్రాన్ని ఏ ఏ అంశాల మీద అడగాలో చెప్తారు, అది తీసుకెళ్ళి ఆయన ఇస్తారు.
అటు పక్కన మోడీ గారికి ఇస్తారు, నిర్మలా సీతారామన్ గారికి ఇస్తారు.
హ్మ్. హ్మ్.
మోడీ గారికి ఇచ్చేసానమ్మా, మీరు ఇది పంపించండి అని చెప్తారు.
హ్మ్.
అమిత్ షా కూడా చెప్తారు, మీరు ఫాలోఅప్ చేయండి అని చెప్పేసి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు డైరెక్ట్గా వచ్చేటటువంటి ఎఫ్ఆర్బిఎం నిబంధనల నిధులతో అయితే వర్కౌట్ కాదు. ఇంకొక ఇరవై వేల కోట్లకే ముందంతే డిసెంబర్ దాకా.
హ్మ్. హ్మ్.
అది ఒక నెల వస్తుంది వచ్చే నెలకి అంతే.
హ్మ్. హ్మ్.
ఈ నెల జీతాలు పెన్షన్లకి వెళ్ళిపోయింది, మధ్యలో పై ఖర్చులకి ఏమీ లేదు.
హ్మ్. హ్మ్.
వచ్చే నెలకు వస్తుంది, ఆ పై నెలకు వస్తుంది.
హ్మ్.
సెప్టెంబర్ తర్వాత డబ్బులే ఉండవు.
హుహు. హ్మ్. అవును. అవును. హ్మ్.
ఈ లోపుగా కార్పొరేషన్ల నిధులు ఇప్పుడు పోనీ ఇదివరకంటే ఇసుకని తాకట్టు పెట్టి డబ్బులు తీసుకోవచ్చు, మద్యాన్ని అమ్మకాలను తాకట్టు పెట్టి డబ్బులు తీసుకోవచ్చు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఏం తాకట్టు పెడతారు?
హ్మ్. హ్మ్. ఇసుకలాగా ఫ్రీయే.
ఫ్రీనే.
అంటే మద్యం పాలసీ ఏమన్నా మారిస్తే మళ్ళీ పాత పాలసీ తీసుకొస్తే డబ్బులొస్తాయేమో.
అప్పుడు తగ్గుతాయి డబ్బులు,
అంటే మళ్ళీ టెండర్‌లకి పిలిచి మళ్ళీ ఏస్తారు అంటున్నారు కదా! మద్యం దుకాణాలు ఇప్పుడు.
దాంట్లో ఎట్లా వస్తాయి? ఇదివరకు ఏంటంటే మద్యం మొత్తం బల్క్గా కార్పొరేషన్కి డబ్బులు వచ్చాయి.
హ్మ్.
ఇప్పుడు అప్పుడు ఏం పెట్టాడంటే జగన్మోహన్ రెడ్డి ముప్పై రూపాయలు బాటిలు తయారీ రెండు వందల యాభై రూపాయలకు అమ్ముతున్నాడు, రెండు వందల యాభై రూపాయలు ఆదాయం వస్తుంది ప్రభుత్వానికి.
హ్మ్. అవును. అవును. హ్మ్. హ్మ్.
అదేం చేశాడు, డైరెక్ట్గా దీంట్లో కాకుండా కార్పొరేషన్గా పెట్టాడు.
హ్మ్.
ఆ కార్పొరేషన్లో ఈ బల్క్ అమౌంట్ కనబడుతుంది ఆదాయం, పాతిక వేల కోట్లు ఏడాదికి ఆదాయం కనబడుతుంది.
హ్మ్.
మనకి హౌసింగ్ లోన్ అడిగేటప్పుడు ఏం చూస్తాడు?
అవును. హ్మ్.
మన ఇప్పుడు ఆదాయ వనరులు చూస్తాడు, ఫ్యూచర్ ఎట్లా వచ్చేది అనేది చూస్తాడు.
మన సిబిల్ స్కోర్. అదే. అదే. అవును.
దాని ప్రకారం చూసి ఓహో వీళ్ళకి ఏడాది పాతిక వేల కోట్లు వస్తున్నాయి, బాగానే ఉంది వీళ్ళ పని అని చెప్పేసి, సరే ఎంత కావాలి నీకు అప్పు అంటే ఓ పదివేల కోట్లు కావాలంటే సరే తీసుకుపోండి అంటాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లాగే తీసుకున్నారు వాళ్ళు.
హ్మ్.
ఇప్పుడు అట్ట కాదు కదా, ఇది కార్పొరేషన్ వైపు రాదు కదా. ఒకవేళ వచ్చినా ఇదివరకు డబ్బులు రావుగా, ఇంకా తగ్గుతాయి కదా.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
ఇక్కడ రేటు తగ్గించినప్పుడు ఆదాయం తగ్గుతుంది కదా, మరి అప్పుడు ఎట్లాగ ఇస్తాడు లోను?
అవును. అంతే కదా! అవును. హ్మ్. హ్మ్.
కాబట్టి వాటి మీద వర్కౌట్ కాదు, ఇంకేదో కొత్త రకం కావాలి.
హ్మ్. హ్మ్.
అది ఏదో చెప్పుంటారు మేబీ, నాకు ఈ రూట్లో కావాలి, ఈ రూట్లో.
హుహు. హ్మ్. కానీ ఈ ఎఫ్ఆర్‌బిఎం నిబంధనల ప్రకారం అప్పులు తీసుకోవడం ఇవన్నీ సంక్షేమానికి సంబంధించి ఆ నిధులకి లేదంటే జీతాలకి ఇవన్నీ కదా! అమరావతికి దానికి కూడా ఏమైనా సంబంధం ఉంటదా? అమరావతి పూర్తి చేయడానికి లేదంటే అడిషనల్‌గా ఏమైనా నిధులు అడుగుతారా?
నేను అనుకోవడం అమరావతికి ఏదైనా ఒక కార్పొరేషన్ లాగా పెడతారనుకుంటున్నా.
ఆహా!
అమరావతికి ఒక కార్పొరేషన్ పెట్టారనుకోండి, దానికి మంచి వే ప్లాన్ చేయొచ్చు ఫండింగ్.
హ్మ్. ఫండింగా? హ్మ్. హ్మ్.
ఎట్లా అంటే ఒకటి కేంద్ర ప్రభుత్వం అప్పు ఇవ్వచ్చు, నాబార్డు నుంచి లోన్స్ తీసుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
అట్లాగే కేంద్రం ఇప్పుడు కొంత నిధులు ఇవ్వాలి అమరావతికి.
హ్మ్.
నాకు తెలిసి కేంద్రం పదిహేను వేల కోట్ల దాకా ఇస్తుంది,
అదే మొన్న అడిగారుగా పయ్యావుల కేశవ్. హ్మ్.
ఇస్తారు.
హ్మ్. హ్మ్.
ఒకేసారి కాకపోతే ఏడాదికి మూడు వేల కోట్లు, ఐదు వేల కోట్లు అట్లాగే ఇస్తారు.
అట్లా. హ్మ్. హ్మ్.
దాంతోపాటు inner ring road, outer ring road ఒప్పుకున్నాడు గడ్కరీ, టోటల్ రింగ్ రోడ్ వేసిస్తారు.
ఆహా! ఓకే. హ్మ్. గుడ్ సైన్ అది. హ్మ్.
అది చాలా పెద్దది.
హ్మ్. హ్మ్.
అదేది మంగళగిరి, తెనాలి, నందిగామ ఇవన్నీ కలవబోతున్నాయి దాంట్లో, చాలా పెద్దది.
అవును. నిజంగా ఇస్తే ఆహ్, పెద్ద సిటీ అయిపోద్దేమో ఇదంతా కలిసి మొత్తం. హ్మ్.
అదొక మంచి కాన్సెప్ట్.
హ్మ్.
ఇవి రెండుతో పాటుగా అదనంగా జరిగేటటువంటి కాన్సెప్ట్ ఏంటంటే కార్పొరేషన్ పెడితే ఇప్పుడు అక్కడ ఒక ఏడు వేల ఎకరాల దాకా చేతిలో ఉంది కదా గవర్నమెంట్ చేతిలో, ఒక వెయ్యి ఎకరాలు అమ్మితే కార్పొరేషన్లో డబ్బులు పడతాయి.
హ్మ్. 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 హ్మ్.
దాంతోపాటుగా వాళ్ళు వీళ్ళు గిఫ్ట్లు కింద ఇస్తున్నారు కదా డొనేషన్స్ అని, ఆ కార్పొరేషన్ అకౌంట్లో నిధులు పడతా ఉంటాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
పడ్డప్పుడు ఏమవుతుంది, ఆ అమౌంట్ రేపొద్దున ఓ బల్క్ అమౌంట్ కింద కనబడుతున్నప్పుడు లోన్ ఇవ్వమంటే ఇస్తుంది బ్యాంక్.
హ్మ్. హ్మ్. హుహు. హ్మ్.
ఇప్పుడు రేపొద్దున మిగతా తాకట్టు పెట్టచ్చు లేదా అమ్మచ్చు.
అవును. హ్మ్.
ఫండింగ్ కూడా ఇక ఎత్తుక్కోనక్కర్లా.
హ్మ్.
ఆ కార్పొరేట్ ఫస్ట్ ఫర్ ఎగ్జాంపుల్ ఒక వెయ్యి ఎకరాలు, ఎకరం నాలుగు కోట్ల రూపాయలకి అమ్మారు, నాలుగు వేల కోట్ల డబ్బు వచ్చింది.
హ్మ్. హ్మ్.
ఓ పని జరుగుతూ ఉంటుంది, ఓ బిల్డింగ్లో రెండు మూడు కడతా ఉంటారు.
హ్మ్. హ్మ్.
అది ఎప్పుడైతే జరుగుతుందో మిగతా భూమి రేటు పెరుగుద్దిగా.
అవును. హ్మ్.
ఇప్పటిదాకా ఎందుకు మార్కెట్ డౌన్ అయిందంటే ఏమీ జరగట్లేదు కాబట్టి ఎవడు లోన్ ఇయ్యట్లా.
హ్మ్.
జరుగుతూ ఉన్నప్పుడు ఆటోమేటిక్గా మార్కెట్ రేటు పెరుగుతుంది కదా.
అంతే అండి. అవును. హ్మ్. హ్మ్.
ఇప్పుడు మీరు ఒక ఇల్లు ఫస్ట్ ఇంటికి ఓ బాగా పొలం ఉన్నటువంటి ఏరియాలో ఇల్లు కట్టుకుంటున్నాం అన్నారు అనుకోండి, బ్యాంక్ కూడా మీకు ముప్పై లక్షలు ఇస్తాడు.
హ్మ్. అవును. అవును.
అదే మీ పక్కన మీ ఇల్లు చూశాక మీ పక్కన కట్టుకోవాలనుకున్నోడికి నలభై ఇస్తాడు, మీ ఇద్దరు చూశాక అవతలడికి యాభై ఇస్తాడు, ఆ ఏరియా అంత డెవలప్ అయితే ఎనభై ఇస్తాడు.
ఇంగా పది ఇళ్ళు పెరుగుతది. అవును. అవును. అదే కదా! అవును.
అది మార్కెట్ స్ట్రాటజీ బ్యాంకులు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లాగే ఇప్పుడు దీనికి నాలుగు వేలు ముందిస్తే రెండోసారి వాడు లోన్ ఇవ్వచ్చు, దాంతో భూమి వాల్యూ పెరిగిపోతుంది, తద్వారా భారీగా ఆదాయం వస్తుంది.
హ్మ్. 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 అవును.
మూడోసారికి వచ్చేటప్పటికి పదివేల పది కోట్ల రూపాయలకి అమ్మచ్చు ఎకరం.
హ్మ్. అవును.
అప్పుడు ఎకరం ఒక వెయ్యి కోట్లు పది కోట్ల రూపాయలు లెక్కనేస్తే పదివేల కోట్లు వస్తాయి.
హ్మ్. అవును.
తర్వాత ఇరవై కోట్లకు అమ్మారనుకోండి ఇరవై వేల కోట్లు వస్తాయి.
హ్మ్. హ్మ్.
అంతే కదా.
అవును.
ఇప్పుడు అక్కడ జరిగింది ఏంటి, హైదరాబాద్లో మొదట్లో యాభై లక్షల రూపాయలు, తర్వాత వంద కోట్లకు అమ్మారు కదా కోకాపేట దగ్గర.
హ్మ్. అవును. హ్మ్. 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 అవును. అమ్మో! అవును. హ్మ్.
యాభై లక్షలు ఎక్కడ, వంద కోట్లు ఎక్కడ, దశల వారీగా జరుగుతుంది.
అంతే కదా! హ్మ్. అవును. హ్మ్.
అది చెయ్యొచ్చు
హ్మ్. కేంద్ర కార్యాలయాలు కూడా ఒక నలభై ఐదు తిరిగి రాబోతున్నాయి ఆంధ్రప్రదేశ్‌కి. దానికి సంబంధించి ఆల్రెడీ కేంద్రం కూడా చర్య సత్వరం తీసుకుందని. ఏంటి అసలు అది నలభై
ఖచ్చితంగా. అంటే ఇప్పుడు హైదరాబాద్లో ఏమైతే ఉంటాయి, బెంగళూరు, హైదరాబాదు, చెన్నై, ఇట్లా కేంద్ర సంస్థలు ఒక రాష్ట్రానికి ఉంటాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఉంటుంది, తర్వాత కొన్ని రకాల అట్లాంటివి ఉంటాయి.
అవును. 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 హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ కేంద్ర సంస్థలన్నీ కూడా రాజధానుల్లో పెడతారు.
అవును. హ్మ్.
ఆ రాజధానుల్లో పెట్టడానికి ఏది రాజధాని అంటే ముందు ఇప్పుడు అప్పట్లో అమరావతి అనుకున్నారు.
హ్మ్.
అనుకున్నాక అప్పుడు చిన్న తేడా ఏమొచ్చిందంటే రాష్ట్రానికి సంబంధించినటువంటిదేమో ఈ విట్టు ఇట్లాంటి వాళ్ళకేమో ఇరవై లక్షలు యాభై లక్షలకి ఇచ్చి ఎకరం, వాళ్ళకి వచ్చేది నాలుగు కోట్లు అడిగారు ఎకరం.
హ్మ్. హ్మ్. అబ్బా! హ్మ్.
అంత పెట్టుకోవడానికి కేంద్రం ఒప్పుకోలేదు. ఈలోపు వీళ్ళిద్దరి మధ్యన డిస్ప్యూట్ రావడం వదిలేశారు, అది ఆగిపోయింది.
అదే. అవును. హ్మ్. హ్మ్.
ఇప్పుడు అందరు వస్తారు, వీళ్ళు తక్కువకే ఇస్తారు వాళ్ళకి.
హ్మ్. హ్మ్. హ్మ్.
యాభై లక్షలకి ఇప్పుడు వాళ్ళు అదేదో ఒక జాతీయ సంస్థ విద్యా సంస్థ ఒకటి వస్తున్నారు, వాళ్ళకి యాభై ఎకరాలు ఇస్తున్నారు, ఏదో యాభై లక్షలకి ఎంతకు ఇస్తున్నారు.
హుహు. హ్మ్. హ్మ్.
వీళ్ళకి కూడా ఆ రేంజ్లోనే ఇస్తారు కేంద్ర సంస్థలకి.
హ్మ్. హ్మ్.
ఈ దఫా అవి వస్తే నలభై వచ్చేసినాయి అనుకోండి, వాటిట్లో ఎంప్లాయ్మెంట్, వాళ్ళ క్వార్టర్స్, వాళ్ళకి సంబంధించి బ్రతకడానికి ఏర్పాట్లు, దాంతోపాటుగా ఆ ఏరియా అంతా డెవలప్మెంట్ నడిచిపోతుంది.
హ్మ్. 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 అవును. అవును. హ్మ్. హ్మ్. ఇప్పుడు ఇవన్నీ ఈ యాభై ఐదు వేల ఎకరాల్లోనేనా కేటాయింపు వీళ్ళకి?
అది చూడాలి. అంటే అది మ్యాప్ ఫైనల్ అయ్యేదాకా అదో సందేహం ఉంటుంది.
హ్మ్. హుహు. హ్మ్.
బట్ హయ్యెస్ట్ వందకి ఎనభై ఐదు శాతం మాత్రం అక్కడే పెడతారు, వందకి ఎనభై ఐదు శాతం అక్కడే పెడతారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మిగతా పదిహేను శాతం ఈ రింగ్ రోడ్డు అంతా తెస్తారు.
హ్మ్.
మళ్ళీ రాష్ట్రం ఒక బలమైన పవర్ హౌస్గా మారబోతుందని చంద్రబాబు గారు ఇచ్చిన సంకేతం కేంద్రంతో ఒప్పందాలు కుదుర్చుకున్న తర్వాత కేంద్రం నుంచి ఏమైనా ఆర్థికంగా కూడా ప్రయోజనం చేకూరబోతుందా, అందుకు అలా అన్నారు?
ఖచ్చితంగా వస్తాయి. అంటే ఇప్పుడు క్రిందటిసారి ఇచ్చినటువంటిది మూడున్నర వేల కోట్లేమో ఇచ్చారు, రెండు వేల కోట్లేమో దీనికి, వెయ్యి కోట్ల రూపాయలేమో డ్రైనేజీకి అట్లా ఇచ్చారు.
అవును.
ఇప్పుడు డ్రైనేజీ ఇదే రింగ్ రోడ్డు వేస్తానంటున్నారు కదా, inner road outer outer ring రోడ్డే మీకు దాదాపుగా నలభై యాభై వేల కోట్లు అవుతుంది. ఆషామాషి ఏం కాదు.
అవును.
మరి అంత ఫ్రీగా చేస్తున్నట్టే కదా అది. కేంద్రం చకచక చేసి పెడతానని గడ్కరీ ఓకే అన్నాడు కదా, అది జరిగిందంటే చాలు కదా.
అవును.
ఇక కేంద్రం అంతకు మించి ఇంకేంటి, దాదాపు యాభై వేల కోట్లు ఖర్చు పెడుతున్నట్టు అది జరిగిందంటే.
అవును.
అది కేంద్రం బిగిన్ చేసిందా ఇక అసలు తిరుగులేదు, మామూలు రేంజ్లో ఉండదు ఇక అమరావతి.
ఈయన ట్వీట్ చేసిన అంశంలో సంక్షేమానికి అభివృద్ధికి సంబంధించి కీలక అంశాల మీద చర్చించాం అనేది, రాష్ట్ర సంక్షేమం విషయంలో అప్పట్లో ఆయన సిద్ధార్థనాథ్ సింగ్ ఆయన వస్తే కనీసం దాన్ని పట్టుకోవడానికి కూడా ఇష్టపడలేదు భారతీయ జనతా పార్టీ, దీనికి దూరంగా ఉంది అనుకున్న టైంలో సంక్షేమానికి ఇప్పుడు కేంద్రం ఎలా సపోర్ట్ చేస్తుందని ఒక ప్రశ్న.
అంటే అయ్యి క్యాజువల్గా చెప్తారు, అంటే రాష్ట్ర ప్రజల సంక్షేమం అంటారు కానీ మా సంక్షేమ పథకాలు కేంద్రాన్ని డబ్బులు అడిగానని చెప్పాలి ఆయన. అది ఎజెండా వీళ్ళది, అది దానికి సంబంధించి అడిగామని కాదు చెప్పేది.
అవును.
ఈ అభివృద్ధి జరిగితే రాష్ట్ర ప్రజల సంక్షేమం కదా, దాని గురించి చర్చించామని చెప్పడం ఆయన.
అంటే వీళ్ళ సంక్షేమం కదా ఇవన్నీ, ఇదంతా
అంతేకాదు కదా, అవి కాదు. ఆ పథకాల గురించి వాళ్ళని ఎందుకు అడుగుతారు? దాంట్లో మేబీ అడిగితే ఏం అడగాలి ఇప్పుడు? ఆ బియ్యం ఇప్పుడు ఎనభై ఐదు లక్షలకి ఇస్తున్నారు, కార్డులు ఏమో కోటి నలభై ఏడు లక్షలు ఉన్నాయి, మిగతా అది ఇవ్వండి అని అడగాలి. jagan వంద సార్లు తిరిగాడు దానికోసం, వాళ్ళు ఇవ్వాల.
అవును.
ఇప్పుడు ఇంకా బియ్యము గియ్యము ఈ లెక్కలన్నీ తేలుతాయి. ఇప్పుడు ఏంటంటే రెండు రకాల బియ్యం వెళ్తున్నాయి మనకి.
అవును.
ఒక ఐదు కిలోలు కేంద్ర ప్రభుత్వానికి ఫ్రీ, ఒక ఐదు కిలోలు రాష్ట్ర ప్రభుత్వం రూపాయిది. ఇప్పుడు పది కిలోలు వస్తున్నాయి. ఇది ఎట్లా చేస్తారు? ఇక సాయంత్రం రాష్ట్రం బియ్యం ఆపేస్తారా? ఎందుకంటే ఇక్కడ ఏమవుతున్నదంటే రెండిటికి రాష్ట్ర ప్రభుత్వం మీద భారం పడుతుంది. ఇక్కడ ఎనభై ఐదు లక్షల కార్డులే ఉన్నాయి కదా కేంద్రానికి, ఆ మిగతా అరవై లక్షల మందికి రాష్ట్ర ప్రభుత్వం పెట్టుకోవాల్సి వస్తుంది ఫ్రీ బియ్యం. అట్లాగే దానికి ఏం చేశాడు జగన్మోహన్ రెడ్డి, కేంద్రం బియ్యం వాళ్ళు ఎంతమందికి ఇస్తున్నారో వాళ్ళకే ఇవ్వండి అన్నాడు. అది ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు వచ్చిన ఓసీలకి రాదు. అది తన ఓటమిలో అది కూడా వన్ ఆఫ్ the reason అవుతుంది.
అవును.
వంద కారణాలు, కర్ణుడు జావుకు వంద కారణాలు అన్నట్టు అది కూడా ఒక కారణం అవుతుంది. ఎందుకంటే అంతకుముందు వచ్చి వాళ్ళు అకస్మాత్తుగా రాబోతే ఎట్టుంటుంది. రెండవది, ఎనభై ఐదు లక్షల మందికే కేంద్రం రేషన్ ఇస్తుంది, మిగతా అరవై లక్షల మందికి ఇతను పెట్టుకుంటున్నాడు.
అవును.
ఇప్పుడు అది తీసేసి రెండింటి కలిపి ఒకటి చేసేసి ఒక ఐదు కిలోలు ఇచ్చి కంప్లీట్గా ఫ్రీగా ఇచ్చి ఈ ఐదు కిలోలు కూడా అప్పుడు కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటటువంటి రేషన్ బియ్యము ఫ్రీ బియ్యము కలిపేసేసి ఒకటిగానే ఇచ్చారనుకోండి, లక్ష నలభై ఏడు వేల కుటుంబాలకి ఇచ్చేయచ్చు. ఇదే కోటి నలభై
అవును.
లక్ష కోటి నలభై ఏడు లక్షల కుటుంబాలకి ఇచ్చేసేయచ్చు.
అవును. ఇచ్చేయచ్చు. హ్మ్. హ్మ్.
అప్పుడు రాష్ట్రానికి భారం కూడా పడదు.
హ్మ్.
కాకపోతే కేంద్రం ఒప్పుకోవాలి అది.
హ్మ్. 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 అవును.
అట్లాంటివి మాట్లాడి ఉండొచ్చు.
హ్మ్. గత ఐదేళ్లుగా కూడా కేంద్రంలో భారతీయ జనతా పార్టీ అధికారంలో ఉంది. ఇప్పుడు కూడా ఉంది. కాకపోతే ఇప్పుడు వీళ్ళతో భాగస్వామ్యంలో ఉంది. అమరావతి పూర్తి చేస్తే దాంట్లో కేంద్రానికి ఎంతవరకు క్రెడిట్ వెళ్తుంది? ఇప్పుడు ఒకవేళ భాగస్వామిగా ఉందని క్రెడిట్ అనుకుంటే, ఇంతకు ముందు వైసీపీ ఉన్నప్పుడు కూడా అక్కడ ఉంది, వాళ్ళు సహకరించలేదు. ఇప్పుడు క్రెడిట్ వాళ్ళు తీసుకుంటారు లేదా?
క్రెడిట్లు పాళ్ళు ఇవన్నీ సొల్లండి.
హ్మ్.
ఎవడు చేసినా ఇప్పుడు హైవే వేసి పెట్టాడు మచిలీపట్నంది, ఏమన్నా బీజేపీని గెలిపించారా ఆ రూట్లో ఏమన్నా?
హ్మ్. హ్మ్. హ్మ్.
బేసిక్గా ఎవరు వేశారు?
విజయవాడలో ఫ్లైఓవర్ వేసారు అక్కడ. హ్మ్. హ్మ్.
ఏమన్నా బీజేపీ ఏమన్నా చేసిందా?
గడ్కరీ కదా అప్పుడు కూడా వేసింది.
పాయింట్ ఏంటంటే క్రెడిట్ అనేది జనం ఫీల్ అవ్వడం.
హ్మ్.
మీరు చూడండి, హైవే వేసిన పక్కన ఇంటి వాళ్ళని అడగండి, ఎవరు వేయించారు రోడ్డు అని.
హ్మ్. హ్మ్. హ్మ్.
చంద్రబాబు వేయించాడు, జగన్మోహన్ రెడ్డి వేయించాడు అని చెప్పి.
అంటే చిన్న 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 అని కాదులే, రోడ్లు నిర్మాణాలు ఫ్లైఓవర్లు ఒక ఎత్తు, కానీ ఇక్కడ ఒక రాజధాని ఏర్పడుతుంది కదా.
ఏదైనా సరే క్రెడిట్ అది చంద్రబాబుకే వస్తుంది.
రా ఒక రా
ఎవ్వరు ఏం సహాయం చేసినా ఏం చేసినా ప్లానర్ అతను, ప్లానర్కే క్రెడిట్ వెళ్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
మిగతాదంతా తలా వచ్చి వేయడం.
సహాయ సహకారాలు అందించిన వాళ్ళకేమి అందులో ముద్ర ఉండదా?
ఇప్పుడు దాన్నే చూసి ఓట్లేస్తారు అనుకోవడం కూడా అమాయకత్వం. ఇప్పుడు హైదరాబాద్లో ఆయనే చేశారు, స్టార్ట్ చేశారు, తర్వాత కొనసాగించారు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
స్టార్ట్ చేసిన చంద్రబాబుకు ఓట్లు వేయట్లేదు, లేకపోతే ఆ తర్వాత రాజశేఖర రెడ్డి కొడుకు వేశారు అక్కడ ఓట్లు, శంషాబాద్ ఎయిర్పోర్టు లేకపోతే ఈ అన్నీ కట్టించి ఇప్పుడు ఈయన ఇది కట్టించారు, హైటెక్ సిటీ స్టార్ట్ చేశారు, ఆయన అది కొనసాగించాడు.
అదే కదా. హ్మ్. అవును. అవును. హ్మ్. హైటెక్ సిటీయా? హ్మ్. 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 హ్మ్.
మరి వీళ్ళిద్దరికే ఓట్లు పడాలిగా, అసలు ఆంధ్ర వాళ్ళని అక్కడి నుంచి పొమ్మన్నారుగా.
అదే కదా. హ్మ్. హ్మ్. హ్మ్.
మరి ఏమైంది?
అదే కదా.
రాజకీయం వేరు, విధానం వేరు. కాకపోతే ఆ బ్రాండ్ ఇప్పుడు ప్రతి తెలుగుదేశం వాళ్ళు ఏమంటారు, చంద్రబాబు వల్లే హైదరాబాద్ అంటారు.
హ్మ్. హ్మ్.
తెలంగాణ వాళ్ళు ఏమంటారు, మాది బాగుందని చంద్రబాబు వచ్చి బాగుపడ్డాడు అంటారు.
హ్మ్. హ్మ్.
అదే చర్చ ఎప్పుడూ నడుస్తుంటుంది. బట్ హైటెక్ సిటీ చూడగానే అయితే ప్రతి ఒక్కరికి మాత్రం చంద్రబాబు గుర్తుకొస్తాడు కదా.
హ్మ్.
రేపు అమరావతి చూడగానే చంద్రబాబు గుర్తుకొస్తారు, నో డౌట్ అందులో.
హ్మ్. కానీ కూటమిలో భాగస్వామిగా ఉన్నారు కాబట్టి, గతంతో పోలిస్తే ఇప్పుడు కీలక పాత్ర కాబట్టి కేంద్రం ఏ విషయంలోనైనా ఇంకా ఒక రెడ్ కార్పెట్ పరుస్తుంది బాబు గారికి అనుకోవచ్చు.
ఇప్పుడు బేసిక్గా అడిగినవన్నీ ఇస్తారని నేను అనుకోను.
హ్మ్.
అదే సందర్భంలో వచ్చే వాటిని ఆపేది ఉండదు, అది క్లియర్గా జరిగిపోతుంది.
అది. హ్మ్. ఇవ్వాలనుకుని ఇచ్చేస్తారు, ఎలా వస్తే అలా. రైట్, చూద్దాం. నిజంగా ఒక గుడ్ సైన్ అనుకోవాలి. అమరావతికి సంబంధించి కేంద్ర కార్యాలయాలు కూడా రాబోతున్నాయి దాదాపు నలభై ఐదుకు పైగా. చకచకా అమరావతి పూర్తి చేసే ప్రయత్నం అయితే బాబు గారు చేస్తున్నారు. చూద్దాం ఎప్పటిలోగా పూర్తవుతుంది.